Hi అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ మన వీడియోలోని టేస్టీగా మీకు ఎగ్ లేకుండా స్పాంజీ కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వచ్చేది క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ కదా, మరి అలాంటి స్పెషల్ డేస్కి మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా. మనం స్పాంజీ కేక్ చేసేటప్పుడు డెఫినెట్గా మనం పెరుగు వాడతాం కదండి. పెరుగు వాడినప్పుడు మీరు నోటికి అంటుకున్నట్టు ఉంటుంది కదా, అలా కాకుండా ఇది ఎగ్స్ లేకుండా అలాగే పెరుగు లేకుండా స్పాంజీగా ఈ కేక్ రెసిపీ చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా మనం ఎప్పుడైనా బర్త్డేస్ అయినా అలాగే అకేషన్స్ అయినా హ్యాపీగా మనం ఈజీగా చేసుకోవచ్చు, అంత బాగుంటుందన్నమాట. చాలా స్పాంజీగా వస్తుంది ఈ కేక్ రెసిపీ అనేది. ఈ కేక్ని మనం బీటర్ లేకుండా ఓవెన్ లేకుండా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ అయితే దానికోసం ఒక బేకింగ్ ట్రే అయితే తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ కేక్ బౌల్ అయితే తీసుకున్నాను కదా, దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల కేక్ అనేది మనకి అంటుకోకుండా వస్తుందన్నమాట. మనం దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ మైదా కూడా వేసి డస్టింగ్ చేసుకోవాలి ఈ బౌల్ అనేది. ఒకవేళ మీరు డస్టింగ్ చేయనవసరం లేదు అనుకుంటే బయట మనకి బటర్ పేపర్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. కరెక్ట్గా కొలతని కట్ చేసుకొని అడుగు భాగంలో పెట్టేసుకొని కేక్ని అయితే రెడీ చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను ఇలా పిండిని డస్టింగ్ చేసుకొని చూపిస్తున్నాను. తర్వాత ప్రాసెస్, ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక జల్లెడ లాంటిది పెట్టుకోండి. అలాగే దీంట్లోకి 1 కప్ వరకు మైదా తీసుకోండి. ఈ కేక్ చేసేటప్పుడు కరెక్ట్గా కొలతలు అనేవి ఉండాలి, అప్పుడే మనకి స్పాంజీ కేక్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం కేక్ చేసేటప్పుడు ఏవైనా సరే జల్లించుకొని తీసుకోవాలి, అప్పుడే మనకి మధ్యలోని ఏం లేకుండా బాగా వస్తుందన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఒకసారి పిండిని ఒకసారి ఇలా తీసుకోండి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఈ బేకింగ్ పౌడర్ వేయడం వల్ల మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేయండి. ఈ బేకింగ్ పౌడర్ వంట సోడా పిండిలోకి బాగా కలిసిపోయేలాగా ఇలా విస్కర్తో ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి బాగా వస్తుందన్నమాట. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని తీసుకుంటున్నాను. మనం ఎగ్స్ లేకుండా మనం ఈ కేక్ని చేస్తున్నాం కాబట్టి కొన్ని క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండాలి. అలాగే పావు కప్పు వరకు మిల్క్ని తీసుకోండి. మనం కేక్ కోసం ఏదైతే తీసుకుంటున్నామో అన్నీ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. పావు కప్పు పాలు వేసినప్పుడు అరకప్పు వరకు మనం కరిగించిన బటర్ని తీసుకోండి. మీరు బటర్ ప్లేస్లోని ఆయిల్ తీసుకున్నా పర్వాలేదు, నేను ఇక్కడ బటర్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేయండి. ఎలా గ్రైండ్ చేయాలంటే మొత్తం అంతా కూడా క్రీమీ స్ట్రక్చర్ రావాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా క్రీమీగా ఉండాలన్నమాట. ఎక్కడా కూడా పంచదార పలుకులు లేకుండా ఇలా క్రీమీగా గ్రైండ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ మైదా పిండి మిశ్రమంలోని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా పిండిలోకి బాగా కలిసిపోయేలాగా మనం కలుపుకోవాలన్నమాట. మొత్తం వేసేసేయండి. మొత్తం వేసేసిన తర్వాత పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత విస్కర్తోని కలుపుకోవాలి. మీ దగ్గర స్పాచులర్ ఉంటే స్పాచులర్తో కూడా కలుపుకోవచ్చు అనమాట. పిండి అనేది ఎంత బాగా ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వేసిన షుగర్ 3 టేబుల్ స్పూన్ షుగరు ఈ కేక్ సరిపోదు కదండి. ఇప్పుడు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే మనం దీంట్లోకి వేసుకుంటామన్నమాట. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి అరకప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను బయట మార్కెట్లో మనకి అవైలబుల్గా దొరుకుతుందన్నమాట. ఈ కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల కేక్ అనేది ఎగ్స్ లేకపోయినా కూడా చాలా స్పాంజీగా చాలా ఫ్లఫీగా వస్తుందన్నమాట. చూసారు కదా, కరెక్ట్గా కొలతలు అనేవి ఉండాలి. అరకప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మన దగ్గర బీటర్ లేదు కాబట్టి చేత్తోనే కొద్దిగా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల పాటైనా సరే ఇది బాగా కలపండి. మీకు పిండి కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే 2-3 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ యాడ్ చేసుకొని చక్కగా ఇలా బాగా కలుపుకోవాలి. ఉండలు ఎక్కడా లేకుండా ఇలా చక్కగా స్మూత్గా కలుపుకోవాలి. చూసారా, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఇక్కడ మీ ఇష్టం అండి, వెనిలా ఎసెన్స్ బదులు పైనాపిల్ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ ఎసెన్స్ లేదు అని అనుకుంటే మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా చక్కగా వేసుకొని బ్యాటర్ని ఇలా కలుపుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. దీని మీద పలచగా ఉంటే కేక్ అనేది బేక్ అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు బయట మార్కెట్లో మనకి చాకో చిప్స్ అయితే అవైలబుల్గా దొరుకుతున్నాయి కదా, ఇలా డబల్ మిల్క్ చాకోస్ కలిపి ఉన్న చిప్స్ని నేను తీసుకుంటున్నాను. మీరు ఓన్లీ చాకో చిప్స్ తీసుకున్నా పర్లేదు, మిల్క్ చిప్స్ అయినా తీసుకున్నా పర్లేదు, ఈజీగా అవైలబుల్గా బయట మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మొత్తం చాకో చిప్స్ మొత్తం కలిసిపోయాక ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న బేకింగ్ ట్రేని తీసుకొని మొత్తం బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒకే డైరెక్షన్లో పోయండి. ఇలా ఒకసారి ఇలా మొత్తం ఇలా పోసేసిన తర్వాత ఇప్పుడు ఈ ట్రేని 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి హెయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యి చక్కగా బాగా వస్తుందన్నమాట. ముందుగా మనం ఒక 10 నిమిషాల ముందు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇలా మందపాటి గిన్నె పెట్టుకొని అడుగున స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ బ్యాటర్ ఉన్న ట్రేని దీంట్లోకి మనం పెట్టుకొని ఒక 40 మినిట్స్ అయినా సరే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ బేషన్ మీద పైన మూత మీద ఒక గట్టిగా ఏదైనా కొంచెం బరువును పెట్టి మనం బేక్ చేసుకోవాలండి కేకు. కరెక్ట్గా ఇంతే టైం పడుతుందని లేకుండా మనం మధ్య మధ్యలో ఒక 30 మినిట్స్ తర్వాత చూసుకోవాలి. ఇలాగా చూసారు కదా, నాకైతే ఈ కేక్ బేక్ అవ్వడానికి ఒక 50 మినిట్స్ అయితే పట్టింది. ఇలా చాకుతో మనం చెక్ చేసుకుంటే చాకుకి అంటుకోకుండా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. చూడండి, పైనుంచి ఎంత స్పాంజీగా ఫ్లఫీగా వచ్చిందో కేక్ అనేది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కేక్ ట్రేని పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాతే మనం డీమోల్డ్ చేయాలన్నమాట. కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా నైఫ్తోని సైడ్ ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా నైఫ్తో ఇలా కట్ అయిన తర్వాత మనం డీమోల్డ్ చేయాలి ప్లేట్లోకి. చూసారు కదా, కేక్ అనేది ఇలా ఒకసారి ప్లేట్ తీసుకోండి. మనం ప్లెయిన్ ప్లేట్ తీసుకొని కేక్ ట్రే అనేది ఇలా పెట్టేస్తే కేక్ మొత్తం చక్కగా వచ్చేస్తుందండి. అడుగు పట్టకుండా ఎంత స్పాంజీగా వస్తుందో చూడండి. అద్భుతంగా మనకి కేక్ అయితే కుదిరిందనమాట. ఎంత స్పాంజీగా ఉందో, కరెక్ట్గా బేక్ అయిందండి మనకి కేక్ అనేది. ఇలాగే స్పాంజీ కేక్ కట్ చేసుకొని తినేయొచ్చు. మరి దీన్ని కొంచెం డెకరేషన్ చేసుకోవాలి కదా. మరి ఇప్పుడు దీన్ని చాకో సిరప్తో కానీ స్ప్రింక్లర్స్తో కానీ చక్కగా ఇలా గార్నిష్ చేసుకుంటే కేక్ అనేది చక్కగా ఉంటుంది చూడ్డానికి. చూసారా ఎంత చక్కగా ఫ్లఫీగా స్పాంజీ కేక్ ఎలా వచ్చేసిందో. పర్ఫెక్ట్గా మనకి బేక్ అయ్యి కేక్ అనేది స్పాంజీగా భలే వచ్చింది కదా. ఎగ్ లేకుండా పెరుగు లేకుండా సూపర్గా వచ్చింది. చూడండి, నేను కూడా ఒక ముక్క తీసి చక్కగా మీకు చూపిస్తున్నాను ఎంత ఫ్లఫీగా వచ్చిందో కదా. చాలా ఈజీ అండి. ఇంట్లో మనం కేక్ని రెడీ చేసుకొని పెట్టేసుకుంటే చాలా ఈజీగా బయట కొనే పని లేకుండా హ్యాపీగా ఇంట్లోనే తినేసేయచ్చు. అంతేనండి. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. మరి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.